Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ గ్రామంలో ధన్వంతరి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో సోమవారం దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం యాగశాలలోని నిర్వహిస్తున్న హోమంలో పాల్గొన్నారు. బీర్ల ఐలయ్య గారికి ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేశారు. ఆలయ నిర్వాహకులు స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు.
సుదర్శనాయ సుదర్శన భగవాన్ మధ్యాహ్నం దత్తం సపదశధరం ప్రేక్షదారాశక్తం పద్మాన
అరే చోటు నువ్వు మధ్య రాకరాయి.
సుదర్శనాయ ప్రతిముఖాదీనబంధుర మధుమహాయేదిగంధుర వికటమాలాపరిష్ జయ శ్రీ సుదర్శన
ఓం సహస్రారం భట్
గదాధరం దైత్యారిం సుమనసస్య త్రైలోక్య త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే స్వాహా. పీయూషహరణ ఆరోగ్యం దీర్ఘమాయుష్యం బలం తేజో ధియం శ్రియం స్వభక్తేభ్యోనుగృహస్తం వందే ధన్వంతరిం.
ఓం అద్భాయ విద్మహే సుధాకరాయ ధీమహి
అంటే తప్పకుండా అక్షరంలో
తన్నాభిష ప్రచోదయాత్ స్వాహా.
మన అదృష్టం అన్న అదృష్టం. అలాగే ఈ సైదాపురంలో ఒక ధన్వంతరి క్షేత్రమే కాకుండా ఇరవై ఏడు నక్షత్రాల నవగ్రహ దోషాలే కావచ్చు, సాడే సాతి శని అష్ట.
జై శ్రీమన్నారాయణ.
చక్ర
నమో నమః.